అండి, వీడికి ప్రాబ్లం అయితే ఉంది, అందుకే వదిలేసినట్టున్నారు. నేను వీడు విడిపించుకున్నాడా లేకపోతే వదిలేశారా అని నాకు డౌట్ పడ్డాను, కానీ డౌట్ పడ్డాను. బట్ వీడిని వదిలేశారు. ఎందుకు అంటే దానికి కూడా చెప్తాను. లేదు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇగోండి, ఇది దెబ్బ ఎప్పుడు తగిలిందో తెలియదు. ఇది ఇది ర్యాషెస్ అండి, కానీ ఇది దెబ్బ. ఉండమ్మా, ర్యాషెస్, ఇది దెబ్బ. పైగా దాని పరిస్థితి చూసారా, జోగుతా ఉంది. బట్ నేను దాన్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలనుకుంటున్నాను. పద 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 పద. దిగలేకపోయింది చూసారా.